好好好 నాతో మా అమ్మాయి అని అనాలి కులం అమ్మాయి బాగా మాట్లాడుతున్నావా ఇండియన్స్ అని చెప్పుకోవడానికి గర్వపడిపోతావు తెలుగు వాళ్ళని చెప్పుకోవడానికి గొప్పగా ఫీల్ అవుతాం అది కులం చెప్పుకుంటే తప్పు ఇదేగా జరుగుతుంది వాడు తక్కువ వీడెక్కువ దేశం పేరు చెప్తే భక్తి మతం పేరు చెప్తే ద్వేషం అయినా అందరూ కలిసి ఉండాలి సమాధానం లేని ప్రశ్న కదా ఒక నా జాతి గొప్పదంటాడు ఇంకోటేమో వాడి జాతి గొప్పదంటాడు ఒక నా కులం గొప్పదంటాడు ఇంకోటేమో నా కులం గొప్పదంటాడు ఇలాంటి వాళ్ళ వల్ల సమాజం మొత్తం కూలిపోయింది నిజాలు చెప్తే నమ్మడు మొత్తం అలాగే ఉన్నారు ఏం చేయలేదు పాడి ఇందులో వేసేసి వెనకాల నుంచి కింద పడేద్దాం ఏం కాదు స్ట్రైట్ గా కిందకి పడి బౌన్స్ అయ్యి ఫోల్డ్ అవుతుంది అసలు ఇంట్లో ఉండగానే వెళ్దావా వాళ్ళు ఉండాలి ఎందుకంటే ఇంట్లో మన ఇద్దరమే ఉన్నా ఉండడానికి వాళ్ళే సాక్ష్యం వాళ్ళు చూస్తున్నారేమో చూడు ఇక్కడి నుంచి తోసిద్దావా కింద పడి సౌండ్ వస్తే నాకేం తెలుసు నేను రోజుకో పాటి డిస్పోజ్ చేస్తున్నాను సామాన్లన్నీ జరుపుకో ఓకేనా నేను వాళ్ళ దగ్గరికి దగ్గరకు మనం బయటకు పోవడానికి ఏదో కారణం చెప్తా ఏం చెప్పాలి ఏదో ఒకటి మేనేజ్ చేయాలి ఆయన మనం మన ఇంట్లోకి వెళ్ళిపోవడానికి వాళ్ళకి ఎందుకు కారణం చెప్పాలి సరే నువ్వు రా ఒక అర్జెంట్ పని పడింది మేము బయటికి వెళ్ళాలి పర్వాలేదు మీరు మీరు ఉండండి మీకు అన్న కాల్ ఇస్తే ఫ్రిడ్జ్ ఉంది తీసుకోండి తాళం అక్కడ ఉంది మన సరికి ఇచ్చండి అరే అంకుల్ బయటకు వెళ్తున్నారు టాటా చెప్పు చెప్పరా అంకుల్కి టాటా చెప్పు చూసావంటే వీడు ఆ అమ్మాయి చెప్పమంటే వీడు టాటా చెప్తున్నాడు వీడు బాబు కూడా చిన్నప్పుడు అంతే నీ గుర్తుందో లేదో కానీ ఏంటి అలా ఏం లేదు చెప్పు సినిమాలో విరని చూశాను కానీ నువ్వు లైవ్ లోచించేశావు ఏసేసి చంపేసినావు కదా ఎవరు చక్కగాడు పవర్ వస్తే పవర్ కట్ లేకుండా వేస్తామంటారు నమ్మి పోయి వాళ్ళకి ఓటేస్తాం ఎమ్మెల్యే పదవి కోసం పాతి కోట్లు ఖర్చు పెట్టి వంద కోట్లు దోపేస్తున్నారు ఎంపీ పదవి కోసం వంద కోట్లు ఖర్చు పెట్టి వెయ్యి కోట్లు దోపేస్తున్నారు అయినా ఈ ఓటేసిన వాళ్ళు వాళ్ళని ప్రశ్నించలేరు ఇంత డబ్బులు ఇస్తే ఇలా అమ్ముడు పోతున్నారు ప్రజాస్వామ్య వైఫే కదా అవును సార్ బండి ఆదు కాదనుకుంటానే నాకేం తెలుస్తుంది సార్ మీరు బాబుని అర్జెంట్ గా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళండి స్క్రూ డ్రైవర్ బాగా దిగిపోయినట్టుంది అది వేరే కాంప్లికేషన్ అయ్యి లోపల ఇన్ఫెక్షన్ అయ్యే ప్రమాదం కూడా ఉంది నాకు తెలిసి అలా ఏం జరగదు అయినా రిస్క్ తీసుకోవడం ఎందుకు తొందరగా తీసుకెళ్ళండి ఎంత అవుతుంది అక్కడ ఎంత అవుతుందో నేను ఎలా చెప్తానమ్మా తొందరగా తీసుకెళ్ళండి నేను ఫోన్ చేసి చెప్తాను వెళ్ళండి మీనాక్షి సూర్యం చూసుకో ఇప్పుడే వస్తాను లీలా లీలా సేట్ కొట్టు దాకా వెళ్ళొస్తాను హలో నేను జిఆర్ హాస్పిటల్ నుంచి డాక్టర్ బాలాజీని మాట్లాడుతున్నాను ఏమైంది మీరాఖి నా కొడుకు ఏమైంది పొప్పంగా స్క్రూడ్రైవర్ తీసుకుని పరిగెత్తుకొచ్చాడు ఏమ ఇంతో ఈ విషయం కోసం అయితే సూసైడ్ చేసుకోవాలనుకున్నాను నా కొడుకు కూడా దానికోసం ఈ పని చేస్తుంటాడు కాస్త సాయం ప ఒక్క నిమిషం ఒక్క నిమిషం లీలన కూడా రాండి ఎందుకు వెయిట్ చేయాలి తల్లి అది పాపత్మురల్ పాపత్మురల్ ఏంటిది దిది ఎక్కడికి ఇక్కడికి తీసుకెళ్తున్నా పెద్ద హాస్పిటల్‌కి తీసుకెళ్లమని డాక్టర్ గారు చెప్పారు ఏంటది గొప్పల ఈ డాక్టర్లు నా దేవుడి ఆశీర్వాదంతో ఎంతో మంది ప్రాణాలను కాపాడాను నా కొడుకు ప్రాణాలను కూడా కాపాడతాను దేవుణ్ణి నమ్మును ను దేవుడా నా బిడ్డను కాపాడు

అయ్యా నా బిడ్డను తీసుకొచ్చి నీ పాదాల చెంత నీ పాదాల చెంత ఉన్న నా బిడ్డను కాపాడే రక్షకుడు నువ్వే ప్రభు నీ అద్భుత ఆశీర్వాదాన్ని నా బిడ్డపై చూపించు ప్రభు నీ కరుణ నా బిడ్డపై ప్రసరించు కరుణామయ్య నీవే సత్యం నీవే జీవం నీవే ధర్మం నీవే సర్వమయ్యా నీ కొడుక్కి తగ్గిపోతుంది లక్ష మంది చనిపోయిన సునామీలో ఆ దేవుడు ఒక్కని మాత్రమే కాపాడాడు అతనే ఆశీర్వాదం అతని వల్ల నయం ఏదీ లేదు తన రక్షించుకుంటాడు నిన్ను విశ్వసించని వాళ్ళను క్షమించుదేవుడా నిన్ను విశ్వసించిన వాళ్లను రక్షించుదేవా నమ్మకానికే నమ్మకాన్ని విరువు నేను నమ్మిన నమ్మకాన్ని ఆరు నెలల క్రితం నువ్వు నడవలేకపోయావు ఆశీర్వాదం వేడుకోవడంతో నువ్వు నడవగలుగుతున్నావు బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతున్నావు పరలోక ప్రభువా నేను ప్రార్థిస్తున్నాను నీ దయలేని దేవుని అంత ఆశీర్వాదాన్ని నమ్ముతున్నట్టు లేదు ఈ ప్రపంచంలో అద్భుతమైనది ఏదైనా ఉంది అంటే ఆ దేవుడి మీద మేమంతా పెట్టుకున్న నమ్మకమే నమ్ముకోలేలా నువ్వు చేసిన పాపానికి ప్రాయచిత్తం వేడుకో నేనే పాపము చేయలేదు రామస్వామి మీనాక్షి నీ గాయంలో ముందు ఈ గాయం ఎంత నీ ముందు ఈ కష్టం ఎంత తొలగించు దేవా తొలగించు ఆ దేవుడి అద్భుతం ఈ బిడ్డను కాపాడుత్రీ అద్భుతాన్ని సృష్టించి నీ కొడుక్కి నయం కంగారు పడకమ్మా ఆశీర్వాదం నయం చేస్తాడు దైవం ఒకడే విడనాడకు నువ్వు కలలో నిను కోరి తిని తిని మము కాపాడు మయుడా దైవం ఒకడే ఇలలో విడనాడకు నువ్వు కలలో దైవ

లోపల అర్థమైందమ్మా ఇదిగో రామస్వామి రామస్వామి లాస్ట్ టైమ్ కాలు ఎరగూడ వదిలేశారు ఇప్పుడు నేను పోలీసులకు ఫోన్ చేస్తే కాలు నరూ కూడా పీకేస్తారు ఫోన్ చేయమంటావా తీసుకెళ్ళండి

ಅನ್ನ ನಾಯಕತ್ವ ವರದಿ ಲಾಲಿ ಅನ್ನ ನಾಯಕತ್ವ ವರದಿ ಲಾಲಿ ಅನ್ನ ನಾಯಕತ್ವ ವರದಿ ಲಾಲಿ ಅನ್ನ ನಾಯಕತ್ವ ವರದಿ ಲಾಲಿ